ఇది Praja Chaithanyam. ఏపీ ఎన్నికలకు సంబంధించి టైమ్స్ now జాతీయ సర్వే సంస్థ news channel Times Now exit poll release చేసింది. ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. టైమ్స్ now కథనం ప్రకారం, వాళ్ళ ఎగ్జిట్ పోల్ ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 14 లోక్సభ స్థానాల్లో గెలవబోతుంది. అండ్ అదేవిధంగా బీజేపీ అంటే కూటమి పార్టీలు 11 స్థానాల్లో గెలవబోతున్నాయి. కాంగ్రెస్ కానీ మిగతా పార్టీలు కానీ ఏపీలో గెలవడం లేదని చెప్పి వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. వాళ్ళ అఫీషియల్ యూట్యూబ్ ఛానల్ నుంచి మీకు అప్డేట్స్ మీకు చూపిస్తున్నాను. ఇక్కడ చూసుకుంటే మనం వైఎస్ఆర్సీపీ 14, బీజేపీ 11 లోక్సభ స్థానాల్లో కైవసం చేసుకోబోతున్నాయని చెప్పి Times Now exit poll report ఇచ్చింది. అండ్ అదేవిధంగా వీళ్ళు రాష్ట్రంలో ఓటింగ్ పర్సంటేజ్ ఏ విధంగా నమోదయ్యిందని చెప్పి కూడా రిపోర్ట్ ఇచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 50% ఓట్ షేర్ నమోదయ్యింది. అదేవిధంగా బీజేపీకి 48% ఓట్ షేర్ నమోదయ్యింది. అలాగే కాంగ్రెస్ పార్టీకి కూడా 2% ఏపీలో ఓట్ షేర్ నమోదైనట్టు కూడా వీళ్ళు ఎగ్జిట్ పోల్లో ఆ రిపోర్ట్ ఇచ్చారు. మొత్తానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అయితే అత్యధికంగా 50% ఓట్ షేర్ అయితే నమోదైనట్టు టైమ్స్ now జాతీయ సర్వే సంస్థ ఎగ్జిట్ పోల్ ఇచ్చింది. చూద్దాం ఎగ్జిట్ పోల్ ప్రకారం ఏ విధంగా ఉంటాయి ఫలితాలు, మరి అసెంబ్లీ స్థానాలు ఎన్ని వస్తాయో చూద్దాం. టైమ్స్ now వాళ్ళ ఒరిజినల్ అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్ నుంచి మనం తీసుకున్నాం. ఇది టైమ్స్ now చూస్తున్నారు మీరు. అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 117 స్థానాల నుంచి 125 స్థానాలు రాబోతున్నాయని రిపోర్ట్ ఇచ్చారు. అండ్ ఎన్డీఏ 50 నుంచి 58 స్థానాలకు పరిమితం కాబోతుందని రిపోర్ట్ ఇచ్చారు. ఓటింగ్ పర్సంటేజ్ ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. వైఎస్ఆర్సీపీకి 51, ఎన్డీఏకి 47% ఓటింగ్ శాతం అయితే నమోదయ్యింది. సో వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్ నుంచి మనం తీసుకున్నాం. ఇక్కడ రిపోర్ట్స్ కూడా మనకు కనిపిస్తున్నాయి, మీరు చూడొచ్చు స్క్రీన్ మీద. అండ్ ఈ పోస్ట్ మనకు వచ్చేసి నిన్న సాయంత్రం 11:30కి జూన్ 2, 2024న వీళ్ళు వాళ్ళ ట్విట్టర్ అకౌంట్లో పెట్టారు. ఇవన్నీ కూడా నిన్న ఇచ్చిన ఎగ్జిట్ పోల్సే. So Times Now exit poll ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే దాదాపుగా 125 సీట్లతో అధికారంలోకి రాబోతుందని చెప్పారు. అయితే టైమ్స్ now exit పోల్ని నమ్మాల్సిన అవసరం ఉందా, గత చరిత్ర ఏంటి, గతంలో ఏం చెప్పింది అనేది కూడా తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ కదా. మరి 2019 ఎన్నికలకు సంబంధించి టైమ్స్ now AP ఎన్నికలకు సంబంధించి ఎలాంటి ఎగ్జిట్ పోల్ ఇచ్చిందో ఇప్పుడు చూద్దాం రండి. టైమ్స్ now 2019 ఎన్నికలకు సంబంధించిన ఎగ్జిట్ పోల్ అయితే ఇక్కడ చూడొచ్చు మీరు. 2019 5 years ago మనకు డీటెయిల్స్ అన్నీ క్లియర్ కనిపిస్తున్నాయి, ఎప్పుడు ఇచ్చారు ఏంటి అనేది కూడా ఇక్కడ మనకి. సో 2019 అంటే మనకి 2019 ఎన్నికలు జరుగుతున్నప్పుడు రిపోర్ట్ ఇది. ఎలక్షన్స్ 2019. అండ్ ఇక్కడ మార్చి 18, 2019ని ఈ వీడియో అయితే టైమ్స్ now వాళ్ళు రిలీజ్ చేశారు. వాళ్ళ అఫీషియల్ యూట్యూబ్ ఛానల్ ఇది. సో వాళ్ళు 2019 ఎన్నికలకు సంబంధించి ఏపీ ఎగ్జిట్ పోల్స్ ఏ విధంగా ఉన్నాయి, ఎలాంటి రిపోర్ట్ ఇచ్చారు ఇక్కడ చూసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దాదాపు 48.80 ఓట్ షేర్ నమోదయ్యింది, 48.80. అండ్ టీడీపీకి 38.40 ఓట్ షేర్ నమోదయ్యిందని వాళ్ళు అప్పట్లో ఎగ్జిట్ పోల్ ఇచ్చారు. అండ్ అదేవిధంగా ఎన్డీఏ అంటే అదర్స్కి కూడా 4.9% ఓట్ షేర్ నమోదైనట్టు కూడా అప్పుడు వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. అండ్ సీట్ల విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 22 ఎంపీ స్థానాలు వస్తాయని రిపోర్ట్ ఇచ్చారు. టీడీపీకి 3 స్థానాలు వస్తాయని రిపోర్ట్ ఇచ్చారు. ఎగ్జాక్ట్గా వాళ్ళ ఎగ్జిట్ పోల్ ఎగ్జాక్ట్గా ఎగ్జాక్ట్ అయింది. 2019 ఎన్నికల్లో 22 వైసీపీకి, 3 తెలుగుదేశం పార్టీకి ఎంపీ సీట్లు వచ్చాయి. మరి అలాంటి సర్వే సంస్థ ఈరోజు ఏపీ ఎన్నికలకు సంబంధించి ఒక రిపోర్ట్స్ ఎగ్జిట్ పోల్ అయితే ఇచ్చింది. కాబట్టి చాలా క్రెడిబిలిటీ కలిగిన టైమ్స్ now exit పోల్ని మనం పూర్తిగా నమ్మడానికి చాలా వరకు ఛాన్స్ ఉంటుంది. వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయని చెప్పేసి మొత్తంగా స్క్రీన్ మీద మనం చూడొచ్చు. అప్పట్లో వాళ్ళు ఇచ్చిన ఎగ్జిట్ పోల్ ఇది. సో ఇది టైమ్స్ now యొక్క జాతీయ సర్వే సంస్థ యొక్క కథ ఇది. 2019 ఎగ్జిట్ పోల్ ఏ విధంగా ఉంది, 2024లో ఎగ్జిట్ పోల్ ఏ విధంగా ఉందో మీకు క్లియర్గా రెండు చూపించాను. 19లో ఎగ్జిట్ పోల్ ఎగ్జాక్ట్ అయ్యింది. మరి 2024లో ఎగ్జిట్ పోల్ కూడా ఎగ్జాక్ట్ త్వరలో అంటే రేపే కాబోతుంది. మనం దాన్ని కూడా చూడబోతున్నాం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Praja Chaitanyam. Thank you.